తాజా అంశాన్ని చూస్తున్నాం. నీట్ కౌన్సిలింగ్ లో స్థానికత వ్యవహారంలో రాష్ట్ర విద్యార్థులకు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, స్థానికతపై సుప్రీంకోర్టు తీర్పునకు సంబంధించి పూర్తి సమాచారం ఏంటి?
నీలిమ, ఈరోజు సుప్రీంకోర్టు వైద్య విద్యార్థులకు సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున వచ్చినటువంటి కీలకమైనటువంటి ఒక సమాచారాన్ని పరిగణలోకి తీసుకుని వారంతా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసి తమకు కౌన్సిలింగ్ కు హాజరయ్యేందుకు అవకాశం కల్పించాలని కోరినటువంటి విద్యార్థులందరికీ ఒక ఊరట ఇచ్చే విధంగా మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. కేవలం రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర విద్యార్థుల సమస్యను దృష్టిలో పెట్టుకొని అదే సందర్భంలో నీట్ కౌన్సిలింగ్ కు ఎక్కువ సమయం లేకపోవడం, సమయాభావం కారణంగా ఈ రకమైనటువంటి వెసులుబాటు కల్పిస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారాన్ని పరిగణలోకి తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టు ఈ అవకాశాన్ని కల్పించింది. తమకు స్థానికత లేదు అని చెప్పి విద్యార్థులను నీట్ కౌన్సిల్ రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య కళాశాలలో చేరేందుకు విద్యార్థులకు అవకాశం కల్పించేటువంటి అవకాశం లేదు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడంతో విద్యార్థులు సుమారు 135 మంది వరకు విద్యార్థులు రాష్ట్ర హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. వీరి పిటిషన్ పై విచారణ జరిపినటువంటి రాష్ట్ర హైకోర్టు డివిజన్ బెంచ్ విద్యార్థులకు అవకాశం కల్పిస్తూ స్థానికత వ్యవహారాన్ని పక్కన పెట్టి విద్యార్థులకు అవకాశం కల్పిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఆ తీర్పును రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాలు చేయగా ఈ రోజు సుప్రీంకోర్టులో జస్టిస్ డివై చంద్రచూడ్ ప్రధాన న్యాయమూర్తి నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం ముందు విచారణ జరిగింది. ఈ సందర్భంగా విచారణ చేపడుతున్న సందర్భంగా జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ధర్మాసనం ముందు రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు సీనియర్ న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి సుప్రీంకోర్టుకు కీలకమైనటువంటి సమాచారం అందించారు. గతంలో స్థానికత వ్యవహారంలో 4 రాష్ట్రాలకు సంబంధించినటువంటి తీర్పులు రాజ్యాంగ ధర్మాసనం తీర్పులు వెలువరించిందని, ఆ తీర్పులకు అనుగుణంగా చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయంలో తీసుకున్నటువంటి ఈ వ్యవహారంలో తీసుకున్నటువంటి నిర్ణయం సరైనదేనని చెప్పి సుప్రీంకోర్టుకు చెప్పడంతో పాటు ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పులను కూడా పరిగణలోకి తీసుకున్న తర్వాత ఈ ఒక్కసారికి మాత్రమే తాము రాష్ట్ర హైకోర్టులో ప్రసాదం దాఖలు చేసినటువంటి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో, రాష్ట్ర హైకోర్టును ఆశ్రయించినటువంటి విద్యార్థులు ఉన్నారో వారికి మాత్రం అవకాశం కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వం విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్లుగా సుప్రీంకోర్టుకు వెల్లడించారు. అదే సందర్భంలో స్థానికత వ్యవహారంలో పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సి ఉందని, దీనిపైన మరొకసారి తాము స్పష్టత కోరుతున్నామని, గతంలో ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే అస్సాము, మధ్యప్రదేశ్, హర్యానా వంటి రాష్ట్రాలతో పాటు మరికొన్ని రాష్ట్రాలకు ఇచ్చినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతున్నాయో వాటిని తెలంగాణ విషయంలో కూడా అనుసరించాల్సినటువంటి ఆవశ్యకత పైన చర్చ జరగాల్సి ఉందని చెప్పి న్యాయవాదులు కోరటంతో సుప్రీంకోర్టు పిటిషన్ పైన విచారణ జరిపేందుకు అంగీకారం తెలపడంతో పాటు ప్రతివాదులుగా ఉన్నటువంటి విద్యార్థులకు నోటీసులు జారీ చేసింది. 3 వారాల్లో సమాధానం చెప్పాలని చెప్పింది. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ ఒక్కసారికి అవకాశం కల్పిస్తున్నాము అని చెప్పి చెప్పటము, దాంతోపాటు సమయాభావం కారణంగా విద్యార్థులు నీట్ కౌన్సిలింగ్ కు హాజరయ్యేందుకు అవకాశం కల్పిస్తూ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. విద్యార్థులకు వెసులుబాటు కల్పిస్తూ అవకాశం కల్పించింది. అదే సందర్భంలో హైకోర్టుకు వెళ్లని విద్యార్థుల పరిస్థితి ఏమిటి అని చెప్పి సుప్రీంకోర్టు అడిగిన సమాచారం సంబంధించి దానిపైన తగిన విధంగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాదులు చెప్పడంతో కేసు విచారణను 3 వారాల తర్వాత చేపడతామని, ఈ లోపు ప్రతివాదులుగా ఉన్నవారంతా స్పందించి సమాధానం చెప్పాలని చెప్పి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది. నీలిమ.
ధన్యవాదాలు అరుణ్.